దేవునికి మహిమ కలుగును ప్రియులారా. ఉదయకాల సమయంలో అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటి వచనం నుంచి ఈరోజు ఉదయకాల వాక్యంగా ధ్యానం చేసుకుందాం. వాక్యం ఏముందంటే, క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి అని రాయబడింది. Submitting yourselves one to another in the fear of God. ఒకనికొకడు లోబడి ఉండండి అంటే ఎదుటివారంటే భయపడో లేకపోతే ఎదుటివారు గొప్పవారు అని కాదు, దేవునికి భయపడి. చూడండి, చాలా మర్మంతో కూడినటువంటి మాట ఇది. క్రీస్తునందలి భయంతో ఒకరికొకడు లోబడి ఉండండి. Submitting yourself one to another in the fear of God అనమాట. అంటే దేవుని భయము ద్వారా, దేవుని భయములో, దేవుని మీద భయం ఉండటం వలన ఏం చేయాలంటే ఒకరి కోసం ఒకరు లోబడాలని చెప్పేసి అనేది దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. స్తోత్రం కలుగును. అది చాలా ఉత్తమమైంది, మంచి పని అనమాట. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనం ఏమని రాయబడుతుందంటే, కక్ష చేతనైనను వృధాతిశయం చేతనైనను ఏమీ చేయక వినయమైన మనసు గలవారై ఒకనికొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతివాడును యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతివాడును తన సొంత కార్యాలు మాత్రమే కాక ఇతర కార్యాలను కూడా చూడవలెను అని చెప్పేసి అని రాయబడుతుంది. స్తోత్రం కలిగి ఏముంది, కక్ష చేతనో వృధాతిశయం చేతనో ఏమీ చేయకుండా వినయమైన మనసు కలిగి ఒకరిని కూడా తనకంటే యోగ్యుడని ఎంచుకోవాలంట. ప్రతి ఒక్కరిలో ఒక తలాంతు ఉంటుందండి, ప్రతి ఒక్కరు ఒక టాలెంట్ ఉంటుంది. మనలో లేనిదే ఎదుటి వాళ్ళలో ఉంటుంది. ఇది మాత్రం సత్యం. దేవుడు అందరినీ ఒకే తెలివితో ఒకే జ్ఞానంతో పుట్టించినా వారికి ఇవ్వబడిన సామర్థ్యాలు రకరకాలుగా ఉంటాయండి. అది మనం గుర్తెరగాలి. ఎప్పుడు మనమే గొప్ప, మన మాటలే గొప్ప, మన క్రియలే గొప్ప, మన కుటుంబమే గొప్ప, మన ఆలోచనలు గొప్ప, మన తలంపులే గొప్ప ఎప్పుడు కూడా పొరపాటు అనుకోకూడదు. మనకంటే గొప్పవారు ఈ లోకంలో, మనకంటే ప్రతి వారు మనకంటే గొప్పవారే, ప్రతి ఒక్కరు మనకంటే గొప్పవాళ్ళు. ఈ సత్యాన్ని గ్రహించుకోవాలన్నమాట. అందుకనే మరి దాన్ని బట్టి మనం ఒకరికొకరు గొప్పగా ఎంచుకోవాలని రాయబడుతుంది. చూడండి, ఆదికాండం పదహారు వచ్చే తొమ్మిదో వచనంలో ఏమని రాయబడుతుంది అంటే, హాగరు శారా ఇద్దరు విషయంలో జరిగిన సంభాషణ మనం ఆదికాండం పదహారు వచ్చి మనం చూడొచ్చు. మొత్తానికి మరి శారా హాగరు ఎంతో ఇబ్బంది గురి చేస్తుంది. ఇబ్బంది గురి చేస్తే అప్పటిదాకా ఉన్నటువంటి ఆమె అక్కడి నుంచి మరి పారిపోవడానికి సిద్ధమైపోయిందంట. చాలా అద్భుతంగా కనపడుతూ ఉంటుంది ఆ మాట చూస్తూ ఉంటే. చూడండి, ఆదికాండం పదహారు వచ్చి ఎనిమిదో వచనం చూస్తే రాయబడిందంటే, శారాయి దాసివైన హాగరు ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళుతున్నావు అని అడిగినందున అది నా యజమానురాలైన శారాయి యొద్ద నుండి పారిపోతున్నాను నేను. అప్పుడు యెహోవా దూత నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి కింద అణిగి ఉండుమని దానితో చెప్పెను అని రాయబడింది. స్తోత్రం కలుగుగాక. దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది పిల్లరా. ఏమందంట, దేవుని యొక్క దూత యజమానురాలైన శారా దగ్గర నువ్వు తప్పకుండా మళ్ళీ తిరిగి వెళ్ళిపోవాలన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి ఎదుటివారికి లోబడి ఉండటం, ఎదుటివారి దగ్గర అణిగిమణిగి ఉండటం అది దేవుని యొక్క చిత్తం పిల్లరా. దాని ద్వారా దేవుడు మనకి ఆశీర్వాదాన్ని, దాని ద్వారా దేవుడు మనకి ఒక రకమైన అనుభవాన్ని మనకు నేర్పిస్తాడు. ఇది మర్చిపోకూడదు. ఇబ్బంది పడుతున్నాము, ఫ్రీగా ఉందాము, స్వేచ్ఛగా ఉందాము అనేటువంటి ఆలోచన తలంపు మన జీవితంలో ఎప్పుడు కూడా రా రాకూడదు, రావడానికి ప్రయత్నం కూడా చేయకూడదు. ఏమండి, ఎదుటివారి దగ్గర ఖచ్చితంగా మనం లోబడి ఉండాలి. మన ఇష్టమే, మనం చెప్పినట్టే మన తలంపు అనేటువంటి ఆలోచన తలంపు మనకి ఎప్పుడు కూడా రాకుండా మనం ప్రయత్నం చేయాలి. దేవుని నామానికి మహిమ కలుగుగాక పిల్లలు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో ఏమని రాయబడుతుందంటే, అధిపతులందరూ యోధులందరూ రాజైన దావీదు కుమారులందరూ రాజైన సొలొమోనుకు లోబడి. అధిపతులు యోధులు అందరూ కూడా రాజుకు లోబడని వాక్యం సెలవిస్తుంది పిల్లలు. తర్వాత చూసి మరొక మాట సెలవిస్తుంది. సామెతల గ్రంథము రెండవ ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి వచనం ఏమని రాయబడుతుంది? నా కుమారుడా, యెహోవాను గణపరచుము, రాజును గణపరచుము, అలాగ చేయని వారి జోలికి పోకుము. కొంతమంది అధికారులు కానీ, లేకపోతే మేము మనకంటే పెద్దవారు కానీ, వయసులో పెద్దవారు కానీ, ఏ ఏంటి వాళ్ళతో మనకేంటి, వాళ్ళని గౌరవించాల్సిన అవసరం ఏంటి, వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం ఏంటి, వాళ్ళకి లోబడాల్సిన అవసరం ఏంటి అని చెప్పేసి అన్ని విర్రవీగి మాట్లాడుతుంటారు. కానీ వాక్యం సెలవిస్తుంటే, నా కుమారుడా యెహోవాను గణపరచుము, రాజును గణపరచుము, అలా చేయని వారి జోలికి వెళ్ళకుము అని చెప్పేసి రాయబడుతుంది. అలా చేయకుండా, ఎదుటివారు లెక్క చేయకుండా, ఎదుటివారికి లోబడకుండా జోలికంట అసలు వెళ్ళొద్దంట. వారితో మాట్లాడొద్దు, వారితో కలవద్దు, వారితో సహవాసం చేయొద్దు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. దేవుని స్తోత్రం కలుగుగాక. అలాగే రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం మొదటి ఐదు వచనం చూసుకుంటే వాక్యం ఏం రాయబడుతుందంటే, ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఎలయనగా దేవుని వలన కలిగిన తప్ప మరి ఏ అధికారము లేదు, ఉన్న అధికారము దేవుని వలననే నియమింపబడి ఉన్నవి అని చెప్పేసి రాయబడుతుంది. కాబట్టి అధికారం ఎదిరించువాడు దేవుని నియమం ఎదిరించున్నాడు, ఎదిరించువారు తమ మీదకి తామే శిక్ష తెచ్చుకొందరు అని రాయబడుతుంది. కాబట్టి పిల్లరా, మనం లోబడాలి అంటే అధికారులకు లోబడాలి. అలాగే మరి ముఖ్యంగా మనుషులు అందరికీ ఒకరికొకరు మనం లోబడే ప్రయత్నం చేయాలి. లోబడటం అనేది మనకు చాలా మంచిదన్నమాట. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం వాక్యం ఏం రాయబడుతుందంటే, మనుషులు నియమించు ప్రతి కట్టడకును ప్రభు నిమిత్తం లోబడి ఉండండి. దేవుని దేవుని కోసం ఏం చేసినా సరే, లోబడ్డామా, మాట పడ్డామా, నిందపడ్డామా, అవమానం పడ్డామా, ప్రభు కోసమే. ఎందుకంటే రేపొద్దున ఒక రోజున ప్రభు మనల్ని ఆ ఒక్క విషయాన్ని బట్టి దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. ఏమండి, దేవుడు మనల్ని ఘనపరుస్తాడు, దేవుడు మనల్ని బలపరుస్తాడు. కాబట్టి ఈరోజు నువ్వు లోబడ్డావా, నిన్ను దేవుడు ఒకరోజు పైకి లేపుతాడు. ఈరోజు హెచ్చించుకోవడానికి ప్రయత్నం చేసావా, ఒకరోజు దేవుడు నిన్ను స్వయంగా ఆయన నిన్ను కిందకు దించేస్తాడు. కాబట్టి ఇదంతా కూడా మర్మయుక్తమైనటువంటి మాటలు. మరి దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క దాసులంగా, సేవకులుగా మనం మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలంటే లోబడి ఉండాలి. అలాగే మొదటి పేతురు పత్రిక ఐదు వచ్చి ఐదు వచ్చి ఏమని రాయబడుతుందంటే, చిన్నపిల్లలారా మీరు పెద్దలకు లోబడి ఉండండి, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనసు అను వస్త్రం ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకోండి, దేవుడు అహంకారం ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించు. చిన్నపిల్లలారా మీరు పెద్దలకు లోబడి ఉండండి. ఏమండి, మరి చాలామంది చిన్నపిల్లలు ఎవరు అసలు తల్లిదండ్రులకు లోబడరు, వయసులో పెద్దవారికి లోబడరు. ఎంత విర్రవీగితనమో మనం హెచ్చి తమ తమను తాము హెచ్చించుకుంటూ ఉంటారు పిల్లలు. వాక్యం ఏం చెప్తాడు, చిన్నపిల్లలు మీరు పెద్దలకు లోబడి ఉండండి. ఒక రోజు పెద్ద అయినా, ఒక గంట పెద్ద అయినా సరే వయసులో పెద్దవారికి, అధికారంలో ఉన్న వారికి, తల్లిదండ్రులకి, అన్నదమ్ములకి, అక్కచెల్లెలకి, అక్కలకి, అన్నలకి అందరూ కూడా పిల్లలు లోబడాలి. ఇది దేవుని యొక్క వాక్యం అన్నమాట. కాబట్టి పెద్దవారి విషయంలో మీరు ఇష్టం వచ్చినట్టు నడుచుకుంటే అది దేవుడిని వ్యతిరేకించినట్లు, దేవుడిని ధిక్కరించినట్లు ప్రియులారా. వాక్యం ఏం చెప్తుంటే, చిన్నపిల్లలు మీరు పెద్దలకు లోబడి ఉండండి. కాబట్టి పెద్దలు చెప్పినట్టుగా చిన్నపిల్లలు వినాల్సిందే, వినబద్ధులై ఉన్నారు అని వాక్యం ద్వారా మనం తెలుసుకోవాలి.
ఉదయకాల సమయం నిజంగా మరి దేవుడు ఇచ్చినటువంటి మంచి వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందలి భయముతో ఒకరికొకడు లోబడి ఉండ లోబడి ఉండుడి అనేటువంటి మాటని దేవుడు మన జీవితంలో నెరవేర్చును గాక. మనం అందరం కూడా ఒకరికొకరు లోబడితే అది ఎంతైనా మంచిది. మన ప్రభువుని గౌరవించిన వారు అవుతాం, ప్రభువుకు భయపడిన వారు అవుతాం. అటు భయాన్ని దేవుడు మనం కలుగు చేసి ఎదురువారికి లోబడి గొప్పవారిగా ఎంచుకున్నటువంటి భాగ్యాన్ని మనందరికీ దయచేయను గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, కృపగల తండ్రి, సర్వోన్నతుడ, మీ నామానికి మహిమ కలుగును గాక. అయ్యా మరి ప్రభువా, ఒకరికొకడు లోబడి ఉండుడి అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కేవలం మిమ్మల్ని బట్టి ప్రభువా, మీ భయాన్ని బట్టి. నిజమే ప్రభువా, ఒకరినొకరు గౌరవించుకుంటూ, ఒకరికొకరు లోబడుతూ, ఒకరికొకరు సహకరించుకుంటూ ప్రభువా, ఒకరికొకరు గొప్పగా ఎంచుకుంటూ వెళితే ఈ లోకంలో నిజంగా ఎంతో సంతోషం ఆయన. ఆ సంతోషాన్ని, ఆనందాన్ని మేమందరం కలిగి తెలుసుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని మీకు వందనాలు చెల్లిస్తూ, ఘనత మహిమ ప్రభావాలు మీకు అర్పించుకుంటూ మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.